కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు ఈ వారం ఆర్థిక సహాయం అందించారు. స్వర్గీయ అడప గృహలక్ష్మి జ్ఞాపకార్థం భర్త అడప వెంకట్రావు, కుమార్తెలు భావన, కృష్ణప్రియ ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పేదల నోటికాడ అన్నం లాగి అన్నా క్యాంటీన్లు రద్దు చేసినందుకు నిరసనగా జగ్గంపేటలో గత సంవత్సరం ఏడు మాసాలుగా అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరుగుతుందన్నారు. పేదల ఆకలి ఇచ్చేందుకు ఈ ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ ఏర్పాటుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని, జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసే వరకు దాతల సహకారంతో ఈ అన్నా క్యాంటీన్ కొనసాగుతుందన్నారు.
ఒకరొకరు ప్రభుత్వం ఏదైతే అన్నా క్యాంటీన్ రద్దు చేయడం జరిగిందో దాన్ని మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టే వరకు కూడా మేము అన్నా క్యాంటీన్ రన్ చేయడం జరుగుతుంది ప్రతి సోమవారం. అందులో భాగంగానే ఇవాళ కూడా సోమవారం నాడు అన్నార్థులందరికీ అన్నా క్యాంటీన్ ద్వారా అన్నం పెట్టడం జరుగుతుంది. ఇది ఆగ మోస్ట్ ప్రాబ్లీ ఆగస్టు ఫిఫ్టీన్త్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నా క్యాంటీన్ రన్ అవుతుందని అనుకుంటున్నాం. అప్పుడు రన్ అయితే దీన్ని ఆఫ్ చేస్తాం, లేదంటే కొనసాగిస్తాం.